Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికీ కూడా ఆయన స్టోరీస్ కి పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో అప్లోడ్ చేస్తున్నారు. అది చాలా క్రైమ్ అవుతుంది. శ్రీధర్ గారు దాన్ని లీగల్ గా సాల్వ్ చేసుకుంటారండి. కాబట్టి మీరు ఎక్కడైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 119వ భాగం. మళ్ళీ బైక్ అంటే భయమేస్తుంది బావా. భయపడితే అలానే ఉంటుంది. అదే ఒకసారి ట్రై చేసావంటే ఏదైనా వస్తుంది. ముందురా అంటూ తన మాటను వినిపించుకోకుండా తను వద్దంటున్నా బలవంతంగా స్కూటీ మీద కూర్చోబెట్టి ఎర్లీ మార్నింగ్ బైక్ నేర్పించడం స్టార్ట్ చేశాడు సంజయ్. ఎర్లీ మార్నింగ్ అవ్వడంతో వాకింగ్ చేసేవాళ్లు తప్ప రోడ్ల మీద పెద్దగా ఎవరూ లేక తనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ నెమ్మదిగా నేర్పిస్తుంటే సంజయ్ తనతో ఉన్నాడన్న ధైర్యంతో కొద్ది కొద్దిగా నిన్నటి మీద బెటర్గా డ్రైవ్ చేయడం మొదలెట్టింది రాధిక. వీళ్ళు ఇంటికి వచ్చేసరికి సంజయ్కి సరయు నుండి మిస్డ్ కాల్స్ ఉండడంతో మళ్ళీ కాల్ బ్యాక్ చేశాడు. హాయ్ సరు, నిన్నెంత రెస్ట్ తీసుకున్నావా? హా, ఈరోజు ఏం చేద్దామనుకుంటున్నావు? బిజినెస్ గురించి ఏమైనా ఆలోచించావా? I mean నీకెందులో ఇంట్రెస్ట్ ఉందని. హా, ఎక్స్పోర్ట్ అయితే బెటర్గా ఉంటుందనుకుంటున్నా. వెరీ గుడ్, అందులో సుధీర్కి కూడా మంచి నాలెడ్జ్ ఉంది. ఒకసారి మీ అన్నయ్యతో మాట్లాడు. ముభావంగానే సరేనంటే డీప్ బ్రీత్ తీసుకుని నిన్నిలా ఉండొద్దని చెప్పాను కదా సరు. బాధగా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు? అది నేను అనబోయి రాధికకి స్కూటీ నేర్పిస్తున్న విషయం చెప్పడం ఇష్టం లేక ఏం లేదు జిమ్కి వెళ్ళాను అంటూ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేస్తే good morning baby, good morning dad అంటూ వచ్చాడు జగన్నాథ్. నువ్వు చెప్పిన ఎక్స్పోర్ట్ బిజినెస్ గురించి మాట్లాడడానికి ఒక మనిషిని రమ్మన్నాను. అతను ఆ ఫీల్డ్లో చాలా ఏళ్లుగా ఉన్నవాడు. నీకే డౌట్స్ ఉన్నా క్లియర్గా అతను అడుగు. బేబీ, నువ్వు ఇక్కడికి వచ్చింది నీ మనసుని డైవర్ట్ చేసుకోవడానికి. ఇంకా ఇలా మూడీగా ఉంటే ఎలా చెప్పు? అలాంటిదేమీ లేదు డాడ్, నేను అన్నయ్యతో దీని గురించి ఒకసారి మాట్లాడతాను. ఓకే, వాడైతే కరెక్ట్ సజెషన్ కూడా ఇస్తాడు అనడంతో సుధీర్కి కాల్ చేసింది సరయు. బిజినెస్ గురించి తన డెసిషన్ గురించి చెప్పగానే వెరీ గుడ్ సరు, చాలా మంచి డెసిషన్ తీసుకున్నావు. దీని గురించి నేను నీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానంటూ ఎక్స్పోర్ట్ బిజినెస్ గురించి డీటెయిల్స్ అన్ని చెప్తుంటే శ్రద్ధగా వినడం మొదలెట్టింది సరయు.
సంజయ్ ఏదో కేస్ ఫైల్ సీరియస్గా రెడీ చేస్తుంటే కిచెన్ క్లీన్ చేసుకుని వచ్చి తననే చూస్తూ హనీ వదిలేసి వెళ్లిన టెడ్డీ బేర్ని గట్టిగా హత్తుకుని ఆలోచిస్తుంది రాధిక. ఏంటి నిద్రపోకుండా నా ముఖంలోకి చూస్తూ అంతలా ఆలోచిస్తున్నావు? మీ ఇద్దరి గురించే ఆలోచిస్తున్నాను బావా. కళ్ళు పైకెత్తి మా ఇద్దరి గురించా అని అడిగాడు సంజయ్. హా, నీ గురించి, నీ గర్ల్ ఫ్రెండ్ గురించి. ఏమని? టెడ్డీని పెట్టుకుని తన వైపుకు తిరిగి, నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా? ఏంటది? నువ్వు సరయుని నిజంగానే ప్రేమిస్తున్నావా బావా? అవును. పైకి లేచి మోకాళ్ళు పైకి తీసుకుని మూతి ముడుచుకుని, అందరూ ఉన్నప్పుడే నీతో అంత క్లోజ్గా ఉంది కదా, మరైతే నీతో ఒంటరిగా ఉన్నప్పుడు ఇంకెంత క్లోజ్గా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను. కళ్ళు ముకులించి చూస్తుంటే అదే మీ ఇద్దరి మధ్య చిన్న అంటూ గుటకలు మింగుతూ ఏదో చెప్పబోయేంతే, ఆల్రెడీ నీకొకసారి దీని గురించి చెప్పాను కదా రాధిక. అదంతా అబద్ధమని నాకు తెలుసులే బావా, కానీ ఇప్పుడు నిజం చెప్పు, నిజంగానే మీరు? చూడు, వాళ్ళ నాన్న నాకు అప్పగించింది తన చదువు బాధ్యత, అంతేకాని తన బాధ్యత కాదు. ఒకే ఇంట్లో ఒకే రూంలో ఉన్న సందర్భాలు మాకు చాలానే వచ్చాయి. బట్ తన మొండితనం వల్ల తను నిద్రపోయేంత వరకు అక్కడే ఉండి ఆ తర్వాత నేను వేరే రూమ్కి వెళ్ళిపోయేవాణ్ణి. ఇన్ఫాక్ట్ పెళ్లి కాకుండా తను నా దగ్గర ఉండడం కూడా నాకు ఇష్టం లేదు. బట్ నా విషయంలో తను చెప్పినా వినదు. అందుకే రెస్ట్రిక్ట్ చేసి తనని బాధపెట్టడం ఇష్టం లేక నేను కాస్త దూరంగా ఉండిపోయేవాణ్ణి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అనగానే గట్టిగా నవ్వుతుంటే, ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాడు. ఏం లేదు బావా, వాళ్ళ నాన్నగారు నీకిచ్చింది బాధ్యత అంటున్నావు, నా విషయంలో నేను కూడా నీ బాధ్యత అంటున్నావు. మరి నా విషయంలో లేని ప్రేమ తన విషయంలో మాత్రం ఎలా వచ్చింది అని అడిగితే ఫైల్ క్లోజ్ చేస్తూ, ఏంటి అసలు నువ్వు నిజంగా తనని ప్రేమిస్తున్నావా, లేదంటే ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలి కాబట్టి తనని యాక్సెప్ట్ చేశావా అని ఓరగా చూస్తూ అడిగింది రాధిక. నువ్వేమంటున్నావు రాధి? ఏం లేదు బావా, నీ మాటల్లో నిజాయితీ ఉంది. మీ ఇద్దరి మధ్య సిచ్యుయేషన్స్ ఎంత టెంప్ట్ చేసేలా ఉన్నా నువ్వు నీ లిమిట్స్ని క్రాస్ చేయలేదు, కేవలం బాధ్యతగానే ఉన్నావు. నా విషయంలోనూ అలాగే ఉన్నావు. కాకపోతే దాన్ని ప్రేమనుకుంటున్నావేమో. నీది రియల్ లవ్ కాదు, జస్ట్ అందరి మీద ఉన్నట్టే సరయు మీద కూడా ఇష్టమేమో అనిపిస్తుంది బావా. ఏంటి నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావా? కాదు బావా, రెండు చోట్ల బాధ్యత ఉన్నప్పుడు ఇక్కడ లేని ప్రేమ అక్కడ మాత్రం ఎలా ఉంటుంది? నాకెందుకో నీది ప్రేమ కాదేమో అనిపిస్తుంది. అలాంటిదేం లేదు, నువ్వు అనవసరంగా నాకు కొన్ని డౌట్లు పెట్టకు. ఏమో నాకలా అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, ఒకసారి ఆలోచించు. ఎందుకంటే ఈ 6 నెలల తర్వాత నేను నీ లైఫ్లో ఉంటానో లేదో తెలియదు, కానీ ఎవరితో ఉన్నా నీ ప్రేమ నిజమైందై ఉండాలి. బాగా ఆలోచించుకో అని చెప్పి మరోవైపుకు తిరిగి రాధిక కళ్ళు మూసుకుంటే చేతిలో ఉన్న ఫైల్ క్లోజ్ చేసి, బాధ్యత ప్రేమ, నాకు సరయు మీద ఉంది ప్రేమ కాదా అని ఒక్క క్షణం అనుకోగానే, లేదు ఈ తింగరిది ఏదేదో చెప్పి నా మైండ్ చేంజ్ చేయాలని చూస్తుంది అనుకుంటూనే ఫైల్ పక్కన పెట్టి లైట్ ఆఫ్ చేసి మరోవైపుకు తిరిగి పడుకున్నాడు సంజయ్. నెమ్మదిగా పైకి లేచిన రాధిక మధ్యలో ఉన్న పిల్లోస్ని పక్కకు జరిపి కొద్ది కొద్దిగా అతడి పక్కకు జరిగి వెయ్యాలా వద్దా అనుకుంటూ నెమ్మదిగా షివరవుతూనే అతని మీద చేయి వేసి పడుకుంటే, రాధిక చెప్పిన కన్ఫ్యూజన్కి అప్పుడే కలత నిద్రలోకి జారుకుంటున్న సంజయ్ ఒక్కసారిగా పడిన రాధిక చేతికి ఉలిక్కిపడి మరోవైపుకు తిరిగాడు. అతి చేరువగా ఉన్న ఆమె ముఖానికి అనుకోకుండా పెదవులు ముడిపడుతుంటే కష్టంగా వెనక్కి జరిగి, ఏయ్ నువ్వేంటిక్కడ పడుకున్నావు? నాకు భయంగా ఉంది బావా. అయితే అయితే ఏంటి బావా, పోయినసారి భయపడ్డప్పుడు నువ్వెంత బాగా దగ్గరికి తీసుకున్నావు, అప్పుడు ఎంత బాగా ధైర్యంగా అనిపించిందో తెలుసా? అందుకే నీ పక్కన పడుకుంటే భయం పోతుందని వచ్చాను అంటూ అతడి మెడని కరుచుకుపోయింది. ఆ చేతిని విసిరి కొట్టి, అప్పుడంటే నిజంగానే భయపడ్డావు, కానీ ఇప్పుడు కావాలని చేస్తున్నావు. నా దగ్గర నీ నాటకాలు పనికిరావు, నోరు మూసుకుని వెళ్ళి పడుకో. అయ్యో నిజం బావా, నన్ను నమ్ము అంటూ ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి కళ్ళను చేప కళ్ళలా ఆడిస్తుంటే, నీ గురించి తెలియని వాళ్ళు నీ మాటలు నమ్ముతారేమో కానీ నేను నమ్మను, నోరు మూసుకుని వెళ్ళు, నాకు నిద్రొస్తుంది అంటూ మరోవైపుకి తిరిగాడు. లేచి కూర్చొని, అర్థమైందిలే, ఎక్కడ నేను దగ్గరగా ఉంటే నాకు టెంప్ట్ అయిపోతావునని భయపడుతున్నావు కదా. కోపంగా ఇటువైపు తిరిగి, ఎవరికే భయం, నేను ఇలాంటి వాటికి మెల్ట్ అయ్యే రకాన్ని కాదు, నీకింకా అర్థం కాలేదా? మరెందుకు బావా నేను పక్కన పడుకుంటేనే ఇలా మెలికలు తిరిగిపోతున్నావు? అబ్బా నువ్వెక్కడ తగిలావే నాకు అంటూ తల కొట్టుకుంటే, మామిళ్ళపల్లిలో బావా మర్చిపోయావా అనగానే కోపంగా చూశాడు. సరేలే నువ్వు బాగా భయపడుతున్నావు వద్దులే అంటూ పక్కకి జరగబోతుంటే, నాకేం భయం లేదు, ఈరోజే కాదు, కావాలంటే నీతో కలిసున్న ఈ 6 నెలలు నా పక్కనే కాదు నా మీదకొచ్చి పడుకో, ఇంచు కూడా టెంప్ట్ అవ్వడు ఈ సంజయ్ అనగానే thank you బావా అంటూ అతన్ని గట్టిగా చుట్టేసి అతనితో సహా బెడ్ మీదకి వాలిపోయింది రాధిక. ఏయ్ ఏంటి నిజంగానే వచ్చేశావు? పూర్తిగా అతని మీదకి చేరుతూ, నువ్వేగా రమ్మన్నావు, నా బావ నిజంగానే చాలా స్ట్రాంగ్ పర్సన్, ఇలాంటి చిన్న చిన్న వీక్ మూమెంట్స్కి అస్సలు మెల్ట్ అవ్వడు, హ్యాపీగా నిద్రపో అంటూ పూర్తిగా అతన్ని చుట్టేసి అతని గుండెల మీద తల పెట్టుకుని పడుకుంటే, అబ్బా ఏదో ఫ్లోలో అన్న డైలాగ్కి కంప్లీట్గా ఇలా ఇరుక్కుపోయానేంటి అనుకుంటూ తల కొట్టుకున్నాడు సంజయ్. నిజంగా నీ గుండెల మీద పడుకుంటే ఎంత హాయిగా ఉంటుందో తెలుసా బావా, లవ్ you so much అంటూ తను పడుకున్న స్థానానికి పెదవుల నద్దితే, ఏం చేస్తున్నావు?
అతని గుండెల మీద మోచేతిని ఆనించి, నువ్వేం భయపడకు బావా, నీకు నువ్వుగా ఏమైనా ఇచ్చే వరకు నా అంతట నేను నిన్నేం చెయ్యనులే అని అతని గుండెల మీద ప్రేమగా తడుముతూ, కానీ ఇది మాత్రం నా స్థానం. ఏంటి? అవును బావా, భర్త మనసులో భార్య దాగి ఉన్న స్థానం. అందుకే ఇక్కడ నేనేం చేసినా నాకు హక్కుంది అంటూ మరోసారి ఆ స్థానాన్ని ముద్దాడి తలవాల్చితే, నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది. అవును, నీ పిచ్చే. ఆ పిచ్చి తగ్గాలంటే ఈ 6 నెలలు పూర్తయ్యేలోపు నాకు బిడ్డనిచ్చే బావా, ఇంకెప్పుడు నీకు కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను. రాధికా, నేను మామూలుగానే అన్నాలే, కోప్పడకు, కానీ ఒక్కసారి ఆలోచించు అంటూనే మత్తుగా కళ్ళు మూసుకుంటే నిద్రలోకి జారుకుందని అర్థమై, ఎందుకే ఇలా తయారయ్యావు అంటూనే చిరుకోపంగా తిట్టుకుంటూ ఒక చెయ్యి తల వెనక పెట్టుకుని మరో చేత్తో ఆమె వెన్ను మీద జోకుడుతూ నిద్రపోయాడు సంజయ్.